Hello viewers, welcome to my channel. తమిళ్లో కార్తీతో సర్దార్ అనే సినిమాతో మంచి హిట్ కొట్టిన దర్శకుడు Mithran ఆ తర్వాత తెలుగులో సినిమా చేయాలని భావించాడు. ఒక స్క్రిప్ట్ కూడా రెడీ చేశాడు. మెగాస్టార్ Chiranjeevi తో ఓసారి భేటీ కూడా అయ్యారు. చిరుకి లైన్ నచ్చింది, డెవలప్ చేయమన్నారు. ఆయనేమో చిరు కోసం కథని రెడీ చేసే పనిలో పడిపోయారు. అయితే చిరు ఇప్పుడు దసరా ఫ్రేమ్ శ్రీకాంత్ ఓదెలకు ఆఫర్ ఇచ్చారు. దానికంటే ముందు అనిల్ రావిపూడి సినిమాను పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే చిరు Mithran కాంబో ఇప్పట్లో సాధ్యమవడం కష్టమే. మరోవైపు Mithran మాత్రం తన ప్రయత్నాలు ఆపడం లేదు. చిరును ఎలాగైనా కలిసి కథ వినిపించాలని ప్రయత్నిస్తున్నారు. మరోవైపు Nani పై కూడా Mithran కు గురి ఉంది. Nani తో సినిమా చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. చిరు ఒకవేళ నో అంటే ఆ కథని కాస్త అటు ఇటు చేసి Nani కి సెట్ చేయాలని చూస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లోని ఓ ప్రముఖ నిర్మాత Mithran కు అడ్వాన్స్ ఇచ్చి ఆఫీస్ తెరిచి స్క్రిప్ట్ వర్క్ చేయించుకుంటున్నారు. స్క్రిప్ట్ సిద్ధమయ్యాక హీరో అందుబాటును బట్టి ప్రాజెక్టు ముందుకెళ్తుంది. ఈ ఇద్దరు దొరక్కపోతే Mithran ఏం చేస్తాడో చూడాలి. ఎందుకంటే Nani కూడా ఇప్పట్లో దొరకడం కష్టమే. ఓ తమిళ దర్శకుడు, అందులోనూ హిట్ కొట్టిన దర్శకుడు తెలుగు హీరోల కోసం పడిగాపులు కాస్తున్నాడంటే మన తెలుగు హీరోల స్టామినా ఏమిటో అర్థం చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.